ఆరాధ్య దైవమా ప్రభు యేసు రక్షక, ఆరాధ్య దైవమా ప్రభు. అందరూ ఆరాధన చేద్దాం, ప్రభును ప్రార్థన చేద్దాం. ఎన్నెన్నో పాపాలు నే చేసినాను ప్రభువా, నా కొరకే సిలువపై ప్రాణమొందినావ దేవా, నీ రక్తధారలతో నన్ను శుద్ధి చేసితివా, నీ రక్తధారలతో ప్రభువా నన్ను దాటిపో, నన్ను దాటిపోకు ప్రభు, ప్రభు నన్ను దాటిపోకు. ఆకాశమందు మీరు తప్ప మాకెవరు లేరు. ఏ డాక్టర్ దగ్గరికి పోవాలి ప్రభు, నన్ను బాగు చేయి. నేను ఏ ఆసుపత్రికి వెళ్ళను, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళను, నన్ను స్వస్థపరచు. స్వస్థ చేసి చక్కని చెప్పు ప్రభువా, నా అప్పులు తీసేయి ప్రభు, నా అప్పులు తీసేయి ప్రభు. నా భర్తను మార్చు, నా భార్యను మార్చు, నా పిల్లలను మార్చు, మా కుటుంబంలో సమాధానము దయచేయి, నన్ను స్వస్థపరచు, నన్ను దాటిపోకు ప్రభు, నన్ను విడిచిపోకు, నన్ను విడిచిపోకు ప్రభు. I love you Jesus, I love you Jesus, I want you Jesus. నువ్వు కావాలి, నువ్వు కావాలి ప్రభు. నీ ప్రేమ కావాలి, నీ ప్రేమ కావాలి, నీ నీతి కావాలి, నీ పరిశుద్ధత నాకు కావాలి. నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నేను బ్రతకలేను, నేను బ్రతకలేను. నన్ను స్వస్థపరచు, స్వస్థపరచు, నన్ను స్వస్థపరచు. సమాధానాన్ని, శాంతిని, నాకు నెమ్మది దయచేయి ప్రభు, ప్రభు నెమ్మది దయచేయి. నన్ను దాటిపోకు, నన్ను దాటిపోకు. అందరూ చెప్పండి, నన్ను దాటిపోకు, నన్ను దాటిపోకు. నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభు. ఒక్క ఒక్క మాట నువ్వు మాట్లాడితే బ్రతుకుతా, నువ్వు మాట్లాడితే పోదా, నువ్వు మాట్లాడితే పోదా, నువ్వు కనబడితేనే పోదా. ప్రభు యేసయ్య, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నన్ను స్వస్థపరచు, స్వస్థపరచు, స్వస్థపరచు ప్రభువా, ప్రభువా, ప్రభువా. జీసస్ అయ్యా, ఎన్ని రోజులు నాకు ఈ సమస్యలు, ఇంకా ఇంకా ఎన్ని రోజులు నేను బ్రతకాలి, ఎన్ని రోజులు ఈ సమస్యలతో సతమతం అవ్వాలి? సహాయం చేయి, అద్భుతం చేయి. ఎస్
ఫోకస్ కెమెరా ఫోకస్ చేయరా.
ప్రభు, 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 నీ కృప కావాలి, నీ దయ కావాలి. Thank you, thank you Jesus. దయచేసి మీ ఎడమ చేయి పైకి ఎత్తండి. మీ ఎడమ చేయి మీకు రోగముకున్న పెట్టి కుడి చేయి పైకి ఎత్తండి. మీకు ఎడమ చేయి రోగం ఉన్న కాడ పెట్టుకొని కుడి చేయి పైకి ఎత్తండి. మీ కొరకు ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరుస్తాడు. దయచేసి జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మీ యొక్క ఎడమ చేయి రోగం కాడ పెట్టుకొని కుడి చేయి పైకి ఎత్తండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను నేను మీ కొరకు.